హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి సమాచారం అందుతుంది. ముందుగా ఓం నమో నారాయణాయ అని కామెంట్ పెట్టండి. ఈ వీడియోలో మనం ఒక మంచి విషయాన్ని తెలుసుకుందాం. ఆడవారు ప్రతిరోజు బియ్యం కడిగేటప్పుడు ఎవ్వరికీ తెలియకుండా ఈ చిన్న పని చేస్తే మీరు కోటీశ్వరులు అవుతారు. మరి ఆ చిన్న పని ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మా వీడియోకి ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సహజముగా ఇంట్లో ఆడవారు అన్నం వండే వండుతారు అంటే అన్నం వండాలి అంటే త్వరగా బియ్యం కడిగి వంట చేస్తారు. ఇది సహజంగా ప్రతి ఇంట్లో కూడా జరుగుతూనే ఉంటుంది. బియ్యం కడిగే విధానంలో కూడా చిన్న నియమం ఉంటుంది. ఆ నియమం మీరు చేసినట్లయితే ఇంట్లో ఎలాంటి దరిద్రాలు ఉండవు. అలాగే ఇంట్లో చీటికి మాటికి గొడవలు చికాకులు కావు. మరియు పెద్దవారితో సమస్యలు ఉండవు. ఒక్కసారి చికాకుతో ఇంట్లో చిన్నపిల్లల్ని కూడా కొట్టేటువంటి సమస్యలు ఉంటాయి. ఇవన్నీ రాకుండా ఉంటాయి. మరి ఇలాంటి చిన్న సమస్యలు పెద్దవిగా మారకుండా ఉండాలంటే ఈ బియ్యం కడిగే విధానంలో కొంచెం మార్పు అంటే ఒక చిన్న పరిహారం చేసినట్లయితే మీరు చాలా ప్రశాంతంగా ఏ గొడవలు లేకుండా అన్యోన్యంగా కుటుంబ సభ్యులందరూ కలిసి ఉంటారని హిందూ శాస్త్రంలో తెలియజేశారు. మరి ఆ పరిహారం ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ పరిహారం తెలుసుకోవడానికి ముందు ఒక చిన్న కథ విందాం. ప్రతి మనిషి పుట్టుక ఏదో ఒక కారణంతోనే ఉంటుంది. ప్రస్తుత కాలంలో దీన్ని ఎవరూ పట్టించుకోవడం లేదు. కానీ పురాణాలు తిరిగేస్తే ఇలాంటివి బోలెడన్ని సందర్భాలు కనిపిస్తాయి. అలాంటి వాటిల్లో కచుడు కథ ఒకటి ఉంది. ఇది క్షీరసాగర మదనానికి పూర్వం జరిగిన కథ. కచుడు అనేవాడు దేవతల్లో ఒకడు, బృహస్పతి కుమారుడు. అయితే గురువారాన్ని లక్ష్మీవారం అని కూడా అంటారు. ఈ లక్ష్మీవారం కూడా బృహస్పతిని స్మరించుకుంటూ ఉండటానికి నిర్ణయించిందేనంట. బృహస్పతి మూడవ భార్య అయిన మమతకి బృహస్పతికి పుట్టిన కుమారులే కచుడు మరియు భరద్వాజుడు. క్షీరసాగర మదనానికి పూర్వం జరిగిన కథ ఇది. దేవదానవులకి అమృత కలశం అప్పటికి ఇంకా లభించలేదు. దేవదానవులు యుద్ధాలు అతి భీకరంగా జరిగేవి.
ఇరు పక్షాలు ఎందరో సైనికులను ప్రాణాలు వదులుకునే పరిస్థితులు ఉండేవి. ఇదిలా ఉంటే రాక్షసులకు గురువైన శుక్రాచార్యుడు తీవ్ర తపస్సు చేసి అమృత సంజీవిని విద్యను సంపాదించాడు. ఇంకేముంది, యుద్ధంలో చనిపోయిన రాక్షసులను సంజీవిని ద్వారా మరల బ్రతికించేవాడు శుక్రాచార్యుడు. వారు మరలా బ్రతికి దేవతలపై మళ్ళీ యుద్ధాన్ని ప్రారంభించేవారు. దేవతలు ఎంత బలవంతులైనప్పటికీ ఇలాంటి యుద్ధం జరిగేసరికి వారికి శక్తి బలం అనేవి క్షీణింపసాగేవి. మంచికి అపయ అపజయం జరగడం చూడలేని దేవతల గురువు బృహస్పతుల వారు తమ కుమారుడైన కచుడిని పిలిచి శుక్రుడి దగ్గరికి సంజీవిని విద్యని అభ్యసించి రమ్మని ఆదేశిస్తారు. యుద్ధం తెలియని కచుడికి ఇలాంటి పని చేపట్టమని చేపట్టడం అసాధ్య కార్యము. సాధించి రమ్మని తండ్రి చెప్పాడు కదా అని తను వెళ్తాడు. పితృ ఆజ్ఞపాలకుడైన కచుడు బయలుదేరి వెళ్ళి శుక్రాచార్యుడి ముందు నుంచొని సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి, నేను అంగారస గోత్ర జాతకుడను, దేవతల గురువైన బృహస్పతి కుమారుడు కచుడను, నేను ఒక విద్యార్థిని అయి నీ మీ వద్దకు వచ్చానని ప్రార్థించాడు. కచుడి వినయానికి శుక్రాచార్యుడు సంతోషించి శుక్రుడు, నాయన, నీ వినయ విధేయతలే విద్యార్జనకు ప్రథమ సోపానాలు. నీ వంటి అర్హుణ్ణి శిష్యుడిగా స్వీకరించడం నాకు ఆనందదాయకమని తనను ఆశీర్వదించి తన శిష్యుల్లో చేర్చుకున్నాడు. కానీ రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలను తీర్చుకొని స్నానాది కార్యక్రమాలు ముగించుకొని విద్య విద్యావందన కార్యక్రమాలు యథావిధిగా చేసేవాడు. తీవ్రమైన బ్రహ్మచర్య నిష్టని అవలంబిస్తూ ఎంతో ప్రీతితో గురుసేవ చేసేవాడు కచుడు. భక్తి ఏకాగ్రతతో వివిధ శాస్త్రాలను అభ్యసించేవాడు. శుక్రాచార్యునికి సంబంధించిన రకరకాల సేవలని క్రమం తప్పకుండా నిర్వర్తించేవాడు. అయితే శుక్రాచార్యులకి ఒక యవ్వనమి అయిన అందమైన కుమార్తె ఉండేది. ఆమె పేరు దేవయాని. ఆమె సౌందర్యం అద్వితీయం, ఎంతో అందంగా ఉండేది. అదేవిధంగా దేవయాని కచుడిపై మనసు పడింది. కానీ కచుడు కఠోర బ్రహ్మచర్య వ్రతం చేస్తున్నాడు. అతను ఆమెను సరిగ్గా చూడను కూడా చూడలేదు. కచుడు గురు గురుపుత్రి అయిన దేవయానిని ఒక సోదరిగా భావించేవాడు. కచుడి వినయం, సంస్కారం, విధేయతలపై విద్యలపై ఉన్న కుతూహలం అతన్ని శుక్రునికి ఎంతో ప్రియునిగా చేసింది. కచుడు మంచితనం చూసి అసూయతో మిగతా రాక్షస కుమారులందరూ కూడా సమావేశమై ఇలా అనుకుంటారు: కచుడు మన శత్రువుల పక్షం, వీడికి మృత సంజీవిని లభిస్తే అది మనకు అపాయకరమని, కనుక కచుడిని చంపేయాలని నిర్ణయించుకుంటారు. శుక్రుడి గోవులను కాచి అడవి నుంచి తిరిగి వస్తున్న కచుడిని వారు నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు.
కచుడు రావడం ఆలస్యమైందని చింతిస్తున్న దేవయాని తండ్రితో, నాన్న, ఎంత సమస్య వచ్చినా సాయంకాల సమయం అయ్యేసరికి కచుడు ఇంటికి వచ్చేస్తారు. కానీ ఈరోజు ఎంత సమయమైనా సరే ఇంకా ఇంటికి రాలేదు ఏమిటి అని ప్రశ్నిస్తుంది. దయచేసి ఒకసారి దివ్య దృష్టితో కచుడు జాడ ఎక్కడ ఉందో చూడండి నాన్న అంటూ దేవయాని తన తండ్రిని వేడుకుంటుంది. శుక్రుడు దివ్య దృష్టితో జరిగింది తెలుసుకుంటాడు. కచుడు చంపబడ్డాడని తెలుస్తుంది. అప్పుడు శుక్రాచార్యుడు తన వద్దనున్న మృత సంజీవిని విద్యతో కచుడిని బ్రతికిస్తాడు. మరల రాక్షస కుమారులు మరల కచుడిని సంహరిస్తారు. అలానే కచుడి దేహాన్ని కాల్చి బూడిద చేస్తారు. అలానే కచుడి యొక్క బూడిదని సురలో కలిపి శుక్రాచార్యుడి చేత త్రాగిస్తారు. ఆ కచుడు ఎంతకీ రాకపోయేసరికి దేవయాని మళ్ళీ తండ్రితో మొరపెట్టుకుంటుంది. శుక్రుడు దివ్య దృష్టితో చూస్తాడు. ఎంతో బాధపడతాడు. ఆ రాక్షసులు చాలా కిరాతకులు, తెలియకుండా నేను ఎంత తప్పు చేశానో అనుకుంటాడు. ఈ సురపానం ఎంతో ఘోరమైందని, దీని మత్తు ప్రభావం వల్ల నాకు వివేచన వివేకం పూర్తిగా నశించాయి. ఇక ఎవరు ఇలాంటి తప్పు చేయరాదని ఆ విధ ఈ విధంగా కట్టడి చేస్తాడు శుక్రాచార్యుడు. కొంచెం అయినప్పటికీ మదిరాపానము చేయకూడదని, అది మహాపాపమని వారికి ఉన్న ధర్మ నియమం తెలియజెప్పి మరలా ఇలాంటి తప్పు ఇంకెప్పుడు చెయ్యరాదు, కానీ తెలిసి చేసినా తెలియక చేసిన తప్పు తప్పే కదా అని చేసిన తప్పుని సరిదిద్దుకుంటారని మృత సంజీవిని విద్యని తన కడుపులో సూక్ష్మ రూపంలో ఉన్న కచుడికి ఉపదేశించి కచుడిని బ్రతికిస్తాడు. కచుడు శుక్రాచార్యుని పొట్టని చీల్చుకొని వచ్చి మృతుడై ఉన్న శుక్రాచార్యుని బ్రతికించాడు. కచుడు సూక్ష్మ గర్భం నుంచి బయటకు రాగానే గురువుగారిని బ్రతికిస్తాడు. ఇక ప్రణామం చేసి శుక్రుడి వద్ద సెలవు తీసుకొని తిరిగి ఇంటికి బయలుదేరుతాడు. అప్పుడు దేవయాని తన ప్రేమను వ్యక్తపరిచి తనను పెళ్లి చేసుకోమని కచుడిని అడిగింతుంది. అప్పుడు కచుడు, ఓ సోదరి, నీవు నా గురుపుత్రికవు కావున నాకు చెల్లెలు అవుతావు. నీకిట్టి అధర్మ కోరిక కలగరాదని హితవు చెబుతాడు. దాన్ని నిరాకరించిన దేవయాని కచుడిపై కోపంతో శపిస్తుంది. నన్ను హింసించిన ఫలంగా ఈ విద్య నీకు ఉపకరించదు పో అని శపిస్తుంది. దేవయాని అమాయకత్వాన్ని గుర్తించి కచుడు ఇలా అంటాడు, చెల్లి, విద్య ఎన్నడూ నిరుపయోగం కాదమ్మా. ఈ విద్య నాకు ఉపకరించకపోతేనేమి, అర్హులైన ఇతరులకు నేర్పి వారికి ఉపయోగపడేలా చేస్తాను. సహజ శ్రేయస్సుకై, సమాజ శ్రేయస్సుకై నా విద్య ఉపకరించుట కన్నా నాకేమి కావాలను అని ఆనందంగా అక్కడి నుండి తిరిగి వెళ్ళ. మహాభారతంలో వివరంగా ఉన్న ఈ కథ బాగా పరిశీలిస్తే వీరి విద్య ఎంత గొప్పదైనా సరే, దాన్ని నేర్పించిన గురువు ఎంత గొప్పవాడు అయినా సరే మంచి పనులకు ఉపయోగించకుండా చెడు పనులకు ఉపయోగిస్తే ఇలా తమ వినాశనానికి దారితీస్తుందని అర్థం చేసుకోవచ్చు. ఈ వ్యవస్థను కాపాడడానికి తప్పు చేయడం కూడా సరి అయినదే అనే విషయం కూడా దీని ద్వారా అర్థమవుతుంది. ఇక స్త్రీల విషయానికి వస్తే స్త్రీలు రోజు అన్నం వండుతారు. అన్నం వండే ముందు బియ్యం కడుగుతారు. అలా బియ్యం కడిగే ముందు వండడానికి సిద్ధం చేసుకున్న బియ్యంలో గుప్పెడు బియ్యాన్ని తీసి మీ మనసులో ఒక సంకల్పం చెప్పుకోండి.
భగవంతునికి అర్పించినట్లుగా మీ సమస్యలు తీరాలని కోరుకోండి. మనం తినే ఆహారంలో అన్నం వండాక తీసి దాన్ని దానం చేయడం ఒక ఎత్తు అయితే, అన్నం వండక ముందు ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి ఒక సంచిలో వేయండి. ఇలా పదిహేను రోజుల పాటు చేసి ఆ సంచిని ఎవరైనా పేదవారికి, వికలాంగులకు కానీ అనాథలకు కానీ దానం ఇవ్వండి. మీ జీవితంలో మీకు ఎలాంటి లోటు ఉండదు. మనసులో గట్టిగా అనుకోండి. అలా చేయడం వల్ల మీరు భగవంతునికి అర్పించిన ఫలితం దక్కుతుంది. ఎందుకంటే ఆత్మ పరమాత్మ అంటారు పెద్దలు. అంటే ప్రతి ఒక్కరి ఆత్మ భగవంతునితో సమానం. దేహం వేరు, ఆత్మ వేరు. దేహంలో ఉన్న ఆత్మ భగవాన్ స్వరూపం. ఆత్మకు ఎటువంటి రూపం లేదు. కుంటివారు, గుడ్డివారు, పేదవారు ఇలా ఆకలితో అలమటిస్తున్న వారికి మీరు అన్నం వండడానికి ముందుగా బియ్యాన్ని దానం చేస్తే వారిలో ఆత్మ మనల్ని దీవిస్తుంది. వారు ఆహారం కోసం అలమటిస్తున్న సమయంలో మీరు బియ్యాన్ని అందించడం వల్ల వారిలోని పరమాత్మ సంతోషిస్తారు. మీరు సుఖంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని వారి మనసు మిమ్మల్ని దీవిస్తుంది. ఆకలితో ఉన్నవారికి ఎప్పుడూ సహాయం చేసిన వారే ఆ సహాయం ఊరికనే పోదు. మన పెద్దలు ఇటువంటి ఎన్నో విషయాలు చెప్పారు. ఇలా వండడానికి ముందు ఉంచిన బియ్యాన్ని దానం చేయడం వల్ల మీకు ధనం సిద్ధిస్తుంది. ఆ దేవుని దీవ దీవెనలు మీకు అందుతాయి. ఈ విధంగా మీరు నెలకి కనీసం ఒక పది కేజీల బియ్యమైనా దానం చేయండి. దీనివల్ల మీకు పుణ్య ఫలితం రెట్టింపు అవుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.